కీడు మేలుగా మారుతుందని చేయలేదండి. కీడు కీడు కలిగించాలని కలిగించారు. కానీ దేవుడు కీడును మేలుగా, at the end the bad which he faced turned out to be good. అందుకే యోసేపు తన సహోదరులతో అంటాడు, మీరు కీడు చేయని ఉద్దేశించారు కానీ దేవుడు దీన్ని మనందరి కొరకు మేలుగా మార్చాడు అని. ఎంత మంచి సాక్ష్యం అండి. దేవుని మంచితనాన్ని అనుభవించిన యోసేపు, దేవుని యొక్క మార్పు లేని స్వభావాన్ని రుచి చూచిన యోసేపు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అన్నలు మీరు మారారు, మీరు చిన్నప్పుడు నాతో బాగానే ఉన్నారు, నా కలలు చెప్పగానే అసూయ పడిపోయారు, నన్ను నష్టపరచాలని మీరు ఏం చేయగలరు అదంతా చేశారు, కానీ దేవుడి కీడునంతా నా కొరకు మేలుగా మార్చాడు అని ఎంత మంచి సాక్ష్యాన్ని యోసేపు తెలియజేశాడు. దావీదు భక్తుని జీవితం కూడా ఒకసారి ఆలోచించండి. దావీదు ఎప్పుడైతే గొల్యాతును జయించాడో, దావీదు ఒక్కసారిగా పాపులర్ అయిపోగానే ఇశ్రాయేలీల్లో సౌలు దావీదు మీద విషపు చూపు నిలపడం ప్రారంభించి అప్పటి నుండి తరమడం మొదలుపెట్టాడు. అదంతా దావీదుకి ఒక కీడుగానే కనబడి ఉంటది. కీడే కదండి. ప్రాణ భయంతో ఎప్పుడు ప్రాణం పోతుందో తెలీదు, ఆ ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని పరిగెడతా ఉన్నాడు, తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు. అండ్ అల్టిమేట్గా ఆ స్థితిగతులన్నింటిలో, ఆ పరిస్థితులన్నింటిలో దావీదు దేవుని ఆశ్రయించినందున దావీదును దేవుడు ఒక దినం వాగ్దానం చేసినట్లుగానే ఆయన సింహాసనము ఎక్కించాడు. నీ జీవితంలో ఒకవేళ ఎందుకు అనే ప్రశ్న వస్తే కీడుగా కనబడతా ఉంది, కీడు కలిగింది కరెక్టే, కానీ దేవుడు ఆ కీడును మేలుగా మార్చగలడు అని నీవు నమ్మితే, when you